హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను groww అప్లికేషన్లో ఉన్నాను. ఇందులో మనము స్టాక్ ప్రైస్ అలర్ట్స్ అనేది ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందాము. సో మనం జనరల్గా ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒక పర్టికులర్ ప్రైస్ మనకి సాటిస్ఫాక్టరీగా అనిపించినప్పుడు ఆ ప్రైస్ రీచ్ అయితే కనుక మనము ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేద్దాము అని అనుకుంటాము. బట్ ఆ ప్రైస్ రీచ్ అయిందో లేదో మనకు తెలియాలంటే మనకి ఏదో ఒక అలర్ట్ అనేది ఉంటే కనుక మనకి ఒక ఐడియా వస్తుంది, అచ్చా ఈ ప్రైస్కి రీచ్ అయింది కాబట్టి మనం ఇప్పుడు ఇందులో ఇన్వెస్ట్ చేద్దాము అనేసి. సో దానికి ఏంటంటే మనము జీటీటీ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. కానీ జీటీటీ ఆర్డర్ ఏంటంటే అది నెక్స్ట్ 1 ఇయర్ దాకా వ్యాలిడ్ ఉంటుంది. అండ్ మనం ఒక ప్రైస్ అనేది మనం అక్కడ కూడా పెట్టుకుంటాము. కానీ జనరల్గా ఈ అలర్ట్ అనేది ఏంటంటే మనం ఇమీడియట్గా మనం ఆ ప్రైస్ రీచ్ అయినప్పుడు మనకి ఒక మెసేజ్ కూడా వస్తుంది. జీటీటీలో మనకి అలా మెసేజ్ ఏమీ రాదు. సో అలర్ట్ కూడా పెట్టుకుంటే అంటే ఒక మెసేజ్ వస్తుంది. సో మనం వెంటనే అందులో ఆ స్టాక్లో అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఈ అలర్ట్స్ అనేవి ఇంట్రాడేలో కూడా మనకి యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే ఇంట్రాడేలో మనం పర్చేస్ చేసుకుందాం అనుకున్నప్పుడు స్టాక్స్, సో ఏంటంటే ఆ పర్టికులర్ ఒక ప్రైస్కి కనుక రీచ్ అయితే మనం పర్చేస్ చేసుకుందాం అనుకుంటే, సో అలర్ట్ పెట్టుకుంటే కనుక మనం వెంటనే ఆ ప్రైస్ హిట్ అయినప్పుడు మనం వెంటనే అయితే మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అలర్ట్ అనేది మనం పెట్టుకోవడానికైతే ఇదేమి నో కాస్ట్, దీనికి ఏమీ కాస్ట్ అయితే పడదు. సో మీరు జస్ట్ నార్మల్గా ఒక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకుని మీరు అలర్ట్స్ అనేది పెట్టుకోవచ్చు. సో ఉదాహరణకి టాటా స్టీల్ అనేసి నేను సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే పర్ఫార్మెన్స్ అంతా మనం చూడొచ్చు. సో టుడేస్లో 161 ఉండింది అండ్ టుడేస్ హై 165.95, ప్రస్తుతం ఉన్న ప్రైస్ 163.50 అని కనిపిస్తుంది. అలాగే 52 వీక్లో 52 వీక్ హై అంటే లాస్ట్ 1 ఇయర్లో లోవెస్ట్ 103.2 ఉండింది అండ్ లాస్ట్ 1 ఇయర్లో హైయెస్ట్ అయితే 166.25 ఉండింది. సో ఈ విధంగా చూసుకుంటే కనుక మనము ఒక ట్రిగర్ ప్రైస్ అనేది మనకి ఒకటి ఐడియా వస్తుంది. సో దానికి మనము ఆ ప్రైస్కి కనుక రీచ్ అయితే మనం మన ఆర్డర్ అనేది ఎగ్జిక్యూట్ అవ్వదు, కానీ జస్ట్ మనకు ఒక మెసేజ్ వస్తుంది. సో ఆ మెసేజ్ మనకు వచ్చిన తర్వాత మనం చూసుకుని దాన్ని బట్టి మనము ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్టాక్లో మనం అయితే ఇన్వెస్ట్ చేయొచ్చు. సో దానికోసం సింపుల్గా ఇక్కడ మనము ఈ అలార్మ్ క్లాక్ ఏదైతే కనిపిస్తుందో దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకైతే మళ్ళీ ఆ స్టాక్ యొక్క దాని వాల్యూ ఏంటి, ప్రస్తుతం ఉన్న ప్రైస్ కనిపిస్తుంది. అలాగే టార్గెట్ ప్రైస్ అనేది మీరు ఇక్కడ పెట్టవలసి ఉంటుంది. సో మీరు పెట్టిన ప్రైస్కి కనుక రీచ్ అయితే అప్పుడు మార్కెట్ ప్రైస్ ఆ ప్రైస్కి హిట్ అయితే కనుక మీకు ఒక మీ SMS వస్తుంది. సో మీ మొబైల్ నెంబర్కి. సో మీరు దాన్ని బట్టి మీకైతే ఆ అలర్ట్ని చూసుకుని మీరు వెంటనే మీరు ఆ స్టాక్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. సో ఇక్కడ 163 ఉంది, నేను 140 అని పెడతాను alert price. So ఇక్కడ చూస్తే కనుక 114.29% బిలో మార్కెట్ ప్రైస్ అని కనిపిస్తుంది. సో ప్రస్తుతం ఉన్న మార్కెట్ ప్రైస్కి 14.29% బిలోగా నేనైతే అలర్ట్ పెట్టుకున్నాను. సో ఈ ప్రైస్కి రీచ్ అయితే కనుక నాకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. సో దానికోసం మీరు నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ notify me every time once అని రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వన్స్ అంటే కనుక సో ఒక్కసారే మీకు ఎప్పుడు కనుక 140 అనేది రీచ్ అయితే మీకు ఒక్కసారి నోటిఫికేషన్ వస్తుంది. బట్ ఎవ్రీ టైం అంటే కనుక ఎన్నిసార్లు ఆ 140 అనే ప్రైస్కి రీచ్ అయితే కనుక మీకు అన్నిసార్లు నోటిఫికేషన్ వస్తుంది. వన్స్ అంటే కనుక ఒక్కసారే వస్తుంది, ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం మీకు రాదు. బట్ ఎవ్రీ టైం అంటే మీకు అది 140కి ఎన్నిసార్లు రీచ్ అయితే కనుక అన్నిసార్లు కూడా మీకైతే మెసేజ్ వస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే notify when Tata Steel goes below ₹140, valid till 4th May Saturday. ఈరోజు 4th April ఇక్కడ చూసుకుంటే కనుక. సో దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే ఇది 1 మంత్ దాకా వ్యాలిడ్ ఉంటుంది. సో 4th మే దాకా వ్యాలిడ్ ఉంటుంది. అంటే మీరు వన్స్ పెట్టుకుంటే కనుక మీకు ఓన్లీ వన్సే మీకు జస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. బట్ ఎవ్రీ టైం పెడితే కనుక నెక్స్ట్ 1 మంత్లో కూడా మీకు ఎన్నిసార్లు అయితే ఆ ప్రైస్కి రీచ్ అయిందో సో అన్నిసార్లు మీకైతే నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ క్రియేట్ అలర్ట్ అనేసి క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే చూసుకుంటే అలర్ట్ సెట్ సక్సెస్ఫుల్లీ అని ఇక్కడ కనిపిస్తుంది. మళ్ళీ ఈ క్లాక్ మీద క్లిక్ చేస్తే కనుక మనకి ఇక్కడ మేనేజ్ అలర్ట్స్ అని వస్తుంది. సో ఇందులో active alerts for Tata Steel or A company అయితే మీరు పెట్టుకున్నారో అది ఇక్కడ కనిపిస్తాయి. సో మళ్ళీ ఇక్కడ ఈ యారో మార్క్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఈ మేనేజ్ అలర్ట్స్లోనే Tata Steel not triggered yet, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రైస్ అయితే 166 అక్కడ దగ్గర ఉంది కదా, మనం 140 పెట్టుకున్నాం కాబట్టి ఇది not triggered అని వస్తుంది. సో ఇక్కడ ఫిల్టర్స్లో కూడా జస్ట్ మీకు ఇప్పుడు పెట్టుకున్నది కనిపిస్తుంది. మీరు వేరే దానికి కూడా మీరు కావాలంటే దానికి కూడా పెట్టుకోవచ్చు. సో అలాగే మళ్ళీ ఇంకా అలర్ట్స్ యాడ్ చేయాలన్నా కూడా యాడ్ అలర్ట్స్ ద్వారా మీరు మిగిలినవి కూడా మీరు ఇంకా అలర్ట్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు వేరే స్టాక్స్కి కూడాను. ఇప్పుడు ఈ పర్టిక్యులర్ ప్రైస్ 140కి రీచ్ అవ్వలేదు కాబట్టి నాకైతే అలర్ట్ ఏమీ రాలేదు. సో బట్ దానికి మనం మాడిఫై అయితే చేయలేం, కానీ యాడ్ న్యూ అలర్ట్ అని పెట్టుకుంటే కనుక మరో కొత్త అలర్ట్ అనేది పెట్టుకోవచ్చు ఇదే దానికి. సో ఇప్పుడు నేను ఇక్కడ 163 పెట్టి చూపిస్తాను. సో దాన్ని బట్టి మీకు ఐడియా వస్తుంది. సో అలర్ట్ అంటే ఇక్కడ ఏమిటి ఎలా వస్తుంది అనేది. సో 163.20 పెట్టాను. సో ఇక్కడ మళ్ళీ క్రియేట్ అలర్ట్ అందాము.
So alert added, alert set successfully అని వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నేను ఎస్ బ్యాంక్కి 25 alert పెట్టాను. సో ఇక్కడ క్రియేట్ alert అందాము. ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్న అలర్ట్స్ చూడాలంటే కనుక ఇక్కడ ఈ ప్రొఫైల్ పిక్చర్ మీద టైప్ చేయాలి. ట్యాప్ చేసిన తర్వాత ఆల్ ఆర్డర్స్లోకి వెళ్తే కనుక ఇక్కడ ఇప్పుడు మనం క్రియేట్ చేసుకున్న అలర్ట్స్ డిలీట్ చేసుకోవాలంటే కనుక మళ్ళీ దాంట్లోకి వెళ్ళాలి. వెళ్ళి ఇక్కడ ఈ క్లాక్ ఇక్కడ గ్రీన్గా కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ యాక్టివ్ అలర్ట్స్ అనేది కనిపిస్తుంది. సో ఇక్కడ ఎస్ బ్యాంక్కి కూడా నేను అలర్ట్స్ అయితే పెట్టి ఉంచాను. సో దానికి మళ్ళీ క్లిక్ చేద్దాము. క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కనిపిస్తుంది. సో ఇందాక ఒకసారి 25కి రీచ్ అయింది కాబట్టి ట్రిగర్డ్ వన్ టైం అని ఇక్కడ కనిపిస్తుంది. సో అక్కడ వన్ టైమే పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ వన్ టైం కనిపించింది. సో ఇక్కడ మళ్ళీ Yes Bank not triggered yet. So ఇది ఇంకా ట్రిగర్ కాలేదు కాబట్టి ఇక్కడ ఈ యాడ్ దీన్ని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మనం పెట్టుకున్న అలర్ట్స్ డిలీట్ చేసుకోవాలంటే కూడా మనమైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఉదాహరణకి నేను ఎస్ బ్యాంక్లో కూడా అలర్ట్స్ పెట్టుంచాను. సో ఎస్ బ్యాంక్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడ ఈ క్లాక్ గ్రీన్గా కనిపిస్తుంది కదా, దీని అర్థము దీంట్లో అలర్ట్ ఉందనేసి. సో దాని మీద మళ్ళీ క్లిక్ చేస్తాము. ఇక్కడ active alerts for Yes Bank అని వచ్చింది కదా, ఈ యారో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇది ఏదైతే యాక్టివ్ alert ఉందో దాన్ని సెలెక్ట్ చేద్దాము. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనం పెట్టిన alert అది ప్రైస్ అన్నీ కూడా కనిపిస్తాయి. ఇక్కడ టార్గెట్ ప్రైస్ ఎంత అనేది. So triggered 0 times. So expiry కూడా దాన్ని 3rd May 2024, created 4th April, expiry 3rd May. So ఇప్పుడు మనం కావాలంటే ఇది డిలీట్ చేయాలంటే కనుక దీన్ని సింపుల్గా ఇక్కడ డిలీట్ అని క్లిక్ చేయాలి. So alert deleted successfully. ఈ విధంగా మనం అలర్ట్స్ పెట్టుకోవచ్చు. మనకి అవసరం లేదనుకుంటే సింపుల్గా దాన్ని డిలీట్ కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మనం alert అనేది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ ప్రైస్కి రీచ్ అయినప్పుడు మనకి ఒక alert అనేది వస్తుంది అండ్ మనం దాంట్లో కావాలంటే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి. Thank you friends.